చెన్నూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని mla గడ్డం వివేక్ వెంకటస్వామి అన్నారు. క్యాతన్పల్లి, మందమర్రి మున్సిపాలిటీ అధికారులతో mla వివేక్ సమీక్ష సమావేశం నిర్వహించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గతంలో రెండు మున్సిపాలిటీల అభివృద్ధి కోసం HDF నిధులు రెండు కోట్లు విడుదల చేశామన్నారు. ప్రస్తుతం మున్సిపాలిటీలలో నెలకొన్న ప్రధాన సమస్యలు పరిష్కరించడానికి ప్రతి వార్డుకు ఐదు లక్షల చొప్పున నిధులు మంజూరు చేస్తామన్నారు. మందమర్రిలో అమృత్ వాటర్ స్కీమ్ కింద ముప్పై ఒక్క కోట్ల నిధులు మంజూరయ్యాయని, దీంతో ఈ ప్రాంత ప్రజలకు భవిష్యత్తులో తాగునీటి సమస్యలు ఉండవన్నారు.
ముప్పై ఒక్క కోట్ల రూపాయలు మన డ్రింకింగ్ వాటర్ సప్లై కోసం శాంక్షన్ అయింది. ఆ కాంట్రాక్టర్ కూడా షార్ట్లీ అగ్రిమెంట్ అయిపోయింది. ఆ పని కూడా పూర్తిగా అయినప్పుడు ఇక్కడ మందమర్రిలో మంచినీటి కరువు ఉండదు. నాకు తెలుసు మంచిగా ముప్పై సంవత్సరాల క్రితము మందమర్రి ప్రాంతంలో నీళ్లు లేకుంటే అప్పుడు విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ట్యాంకర్స్ పెట్టి ఇక్కడ నీళ్లు సరఫరా చేయడం జరిగింది. తర్వాత కీర్తిశేషులు వెంకటస్వామి గారు ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడ ములుగు నుంచి ముల్కాల నుంచి ఇక్కడ వరకు ఒక పైప్ లైన్ వేయించి మంచినీటి సరఫరా మందమర్రిలో చేయించడానికి ఆ రోజులలో వేయించడం జరిగింది. అలాగే ఈ ప్రాంతంలో రోడ్స్ అయినా కానీ డ్రైన్స్ అయినా కానీ మంచినీటి కరువు టాప్ ప్రయారిటీగా మున్సిపల్ కమిషనర్ గారిని ప్రపోజల్ తీయమని చెప్పడం జరిగింది.